కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, తెలిసిందే కదండి, శ్రావణ శుక్రవారం అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. చాలా డేస్ అయితే అయిపోయింది. ఈ వీక్ అయితే నేను పూజ చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా నేను లాస్ట్ వీకే చెయ్యాలి, బట్ నాకు కుదరక ఈ వీక్ అయితే స్టార్ట్ చేశాను. సో క్లీనింగ్ అనేసరికి అయితే ప్రతి ఇయర్ ఇయర్లో టూ టైమ్స్ అయితే చేసుకుంటూనే ఉంటారు. బట్ నాకు ఎవ్రీ ఇయర్ అయితే ఈ వర్క్ అయితే ఉండేది కాదు. ఏవో కొద్ది కొద్దిగా ఉండేవి, అవి మాత్రమే క్లీన్ చేసుకునేదాన్ని. ఎందుకంటే మాది పాత హౌస్, పెంకుటిల్లు అయితే ఉండేది. బట్ పెట్టుకోవడానికి అయితే స్టోరేజ్ ఏమి ఉండేది కాదు. అందుకని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇవేమీ అయితే నేను తీసి తెచ్చుకోలేదు. ఇంకా మా హౌస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను ఇవి తీసి తెచ్చుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు అవి మాకు లుక్ వైజ్గా అవి సరిపోవట్లేదు, ఇంకా ఉంటే బాగుండు, అవి కూడా సర్దుకుంటే బాగుంటాయి కదా అనుకున్నాను. అక్కడ రెండు బిందెలు అయితే కనిపిస్తున్నాయి కదా, అవైతే మాత్రం మా చిన్నన్నయ్య మ్యారేజ్కి నాకు గిఫ్ట్ కింద అయితే ఇచ్చారు మా పెద్దమ్మ అక్క వాళ్ళు కూడాని. అవైతే నాకు చాలా ఇష్టం అనమాట. ఏమైనా కొంచెం మెమొరీగా ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చి ఇది వరకు అయితే నేను ఎప్పుడూ కూడా ఇలా ఇత్తడి ఎలా తోమాలి ఏంటని చెప్పేసి అయితే నాకైతే అస్సలకి తెలియదు. ఏమైనా చిన్న చిన్నవి అయితే ఇంకా స్ట్రాంగ్గా మనం కుంకుడుకాయ చింతపండు వేసి క్లీన్ చేసుకుంటే వెంట వెంటనే అయిపోతాయి. బట్ ఈ ప్రాసెస్ ఎందుకో నాకు నచ్చింది. ఇటుకుని పొడి చేయడం, దాంట్లో నిమ్మ ఉప్పు వేయడం, నిమ్మకాయ పిండడం చాలా ఈజీగా అయితే నాకు చాలా తొందరగా అయితే వదిలిపోయాయి. అసలు ఎంత తొందరగా అయితే వదులుతాయని చెప్పేసి అయితే అనుకోలేదు. మా అక్కకి సమానం ఉండే చాలానే తను క్లీన్ చేసినప్పుడు చూసుకున్నాను, ఎందుకబ్బా ఇవి అసలని ఈ వర్క్ ఎక్కువగా ఉంటుంది, చేతులు అరిగిపోయేలా తోమడం సరిపోతుంది మా అక్కకి అని చెప్పేసి అనుకునేదాన్ని. బట్ అలా అయితే లేవు. మాకు కొంచెం కిటికీలు అవి లేకపోవడం వల్ల డస్ట్ అంతా లోనే ఉంటుంది. ఇవంతా కూడా సర్ది ఒక సెవెన్ మంత్స్ కూడా అవ్వవేమో క్లీన్ చేసి, అప్పటికే ఎంత దుమ్ము పట్టేసాయో చూడండి. అంటే మాకు కొంచెం కిటికీలకి డోర్స్ లేకపోవడం వల్ల బయట అంటే ఈది గుమ్మం కదా మాదైతేని, బయట డస్ట్ అంతా లోనకి వచ్చేయడం జరుగుతుంది. ప్రతిదీ క్లీన్ చేసుకోవడమే అవుతుంది. అట్లా అని చెప్పేసి నేను కిచెన్ వేర్ చూసుకుంటే కనుక కనీసం వన్ మంత్కి ఒకసారి ఏ ఐటెం అయిపోతే ఆ ఐటెంది తీసుకుని ఆ బాక్స్ క్లీన్ చేసి పెట్టుకోవడం, అంతలా క్లీన్ చేసినా సరే కనీసం వన్ మంత్కి ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉంటాను కిచెన్ సామానం అయితే నేను. అలాంటిది లోన అంటే రూమ్లో బెడ్రూమ్లో ఉన్న ఈ వీటికి కూడా ఇంత దుమ్ము అవుతుందనేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసి షాక్ అయ్యాను నేను, ఇంత డస్ట్ లోనకి వస్తుందని చెప్పి. బట్ నేను ఇది రెడీ అయితే చేశాను కానీ యూస్ అవుతుందా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగా యూస్ అయ్యింది. ఏం కాదు, న్యాచురల్గా ఒక ఇటుకని ఎలా తయారు చేస్తారు? కొంచెం మట్టిని తీసుకుని దాన్ని బంకమట్టిగా తయారు చేసి ఇటుక అనేది రెడీ చేసి దాన్ని కాల్చి ఇటుక కింద రెడీ చేస్తారు కదా! ఒక్క మట్టి అన్ని విధాలుగా ఉపయోగపడిన మట్టిని మనం పౌడర్ కింద తీసుకుని దాంట్లో ఏవేవైతే మనకు బాగా యూస్ అవుతాయో అవి మిక్స్ చేసుకుని ఇలాగే ఇత్తడి సామానానికి యూస్ చేసుకుంటే చాలా తొందరగా అయితే మనకి హెల్ప్ అవుతాయి వదిలిపోయి. నాకైతే బాగా యూస్ఫుల్ అయిందని అయితే అనుకుంటున్నాను. అవి తోమిన తర్వాత కలర్ వచ్చిన తర్వాత మా అమ్మమ్మని అడిగాను, ఇంతేనా అమ్మమ్మ ఇంకా వైట్ వస్తాయని అడిగితే, లేదు ఇంకంతే వచ్చేసాయి కదా, చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది క్లీన్ అయితేనని అంది అమ్మమ్మ కూడాని. ఇంకా ఇట్లనేనేమో అనేసి అనుకున్నాను నేను. నాకైతే బాగా హెల్ప్ అయింది. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఇలా ట్రై చేయండి. చాలా స్పీడ్గా అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ నాకైతే ఇది వరకు ఈ బిందెలు ఎలా ఉంటాయి ఏంటని తెలియదు కదా. అలా స్పీడ్గా నేను ఓన్లీ హ్యాండ్ తోటే రఫ్ చేస్తూ ఉంటే లోన కొంచెం ఈ ఇత్తడి బిందెలు అనేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళైతే మాత్రం కొంచెం లోన పక్క ఏమన్నా చిన్న చిన్న పెంకులు లాంటివి పైకున్నా ఈజీగా చేతికి గీరుకునే అవకాశం ఉంటుంది. నేను అట్లనే చూసుకోకుండా నేను అలా స్పీడ్గా రఫ్ చేయడం వల్ల నాకు రెండు వేళ్ళు కూడా అలా షార్ప్గా తెగిపోయాయి అనమాట. నెక్స్ట్ ఇంకొక వర్క్ చేయడానికి చాలా బాధపడుతున్నాను నేనైతేని. కనీసం ఇంట్లో గిన్నెలు వాష్ చేసుకున్నా, ఇంకా బట్టలు వాష్ చేసుకున్నా, కనీసం ఫుడ్ కలుపుకుని తినేదానికి కూడా చాలా బాధపడిపోతున్నాను అనమాట. సో ఎవరైనా సరే ఇలా ట్రై చేసేటప్పుడు లోన్ ఎలా ఉంది ఏంటో చెక్ చేసుకుని అయితే చేసుకోండి అబ్బా. నేనైతే చాలా బాధపడ్డాను. నార్మల్గా అయితే కిచెన్లో వర్క్ చేసేటప్పుడు ఇటువంటి వర్క్ చేసేటప్పుడు అయితే లేడీస్కి ఇటువంటివన్నీ కామనే. బట్ ఏంటంటే నేను ఒక దెబ్బతిని ఉన్నాను కదా అని చెప్పేసి కొంచెం సేఫ్టీ మెయింటైన్ చేస్తారని చెప్పేసి అయితే చెప్పాను. చాలా వరకు ఇలా పండగ వర్క్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా వీడియోస్ తీసి పోస్ట్ చేస్తూ ఉంటారు. నాకైతే ఇంకా వర్క్ చేసుకోవడం సరిపోతుంది, వీడియోస్ తీయడం అయితే అస్సలు సెట్ అవ్వట్లేదు. బట్ నేను ఎంత తీసినా సరే నాకు ఫాలోవర్స్ అయితే మాత్రం ఒక టూ కే అయితే దాటారు. అంతమంది అంటే రెండు వేల మంది ఉంటే కనీసం నేను అలా వీడియో పెట్టగానే ఒక ఫిఫ్టీ మెంబర్స్ కూడా చూడట్లేదు నా వీడియో అయితేని. కారణం ఏంటి అంటే నేను డైలీ రొటీన్గా పెట్టకపోవడం నా వైపు నుంచి కూడా మిస్టేక్ అయితే ఉంది. దాదాపు ఒక టూ థౌజండ్ మంది ఉన్నారు అంటే కనీసం నేను వీడియో పెట్టినప్పుడు కనీసం ఒక హండ్రెడ్ పీపుల్స్ అయితే చూస్తే నేను ఒక రీచ్కి అయితే వెళ్ళగలుగుతాను. నా వీడియోస్ కూడా కొంచెం రన్ అవుతూ ఉంటాయి. బట్ నేను ఏ వర్క్ అయితే చేస్తానో ఆ వర్క్ మీద డిపెండ్ అయిపోయి ఉండటం వల్ల అయితే నాకు ఎంత వీడియోస్ తీసినా ఎంతవరకు వెళ్ళినా రీచ్ అనేది అయితే రావట్లేదు. సో మిస్టేక్ అయితే నా వైపు నుంచే ఉంది. ఏ వర్క్ ఫీల్డ్లో అయినా సరే మనకి సపోర్ట్ చేసే వాళ్ళంటూ ఉండాలి. అంటే సపోర్ట్ అంటే మీ యొక్క చిన్న లైక్ అండ్ కామెంట్ వల్ల నాకు అనేది సపోర్ట్ ఉంది కదా, నాకేంటి నాకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి నాలో కొంచెం కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. సో మా పిల్లల కోసం అయితే మా అయితే ఇలాగ జీడిపప్పు సపరేట్గా తీసుకుని ఇలా బెల్లంతో అచ్చు కింద పోయించడం అయితే జరిగింది. ఇదైతే ఒక వన్ వీక్ ఉంటుంది, బట్ హెల్త్కి అయితే మంచిదని చెప్పేసి అయితే మా అయ్య తీసుకుంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మామిడి తాండ్ర చాలామందికి తెలియదు, ఇది నాకే తెలియదు. మాకు ఎలా తెలుసు అంటే కొట్టు దగ్గర తీసుకువెళ్ళి కొనుక్కోవడం మాత్రమే తెలుసు. ఇలా డైరెక్ట్ మాయ వాళ్ళ ఫ్రెండ్ అయితే తీసుకొచ్చారు, వాళ్ళ ఊర్లో చేస్తారంట ఇవి మామిడి తాండ్ర అయితేని. ఇవి సపరేట్గా అయితే టూ ప్యాక్స్ కింద తీసుకొచ్చారు. టూ ప్యాక్స్ ఉన్నప్పుడు వీడియో తీయాలనుకున్నాను, బట్ అది వన్ ప్యాక్ వచ్చేసరికి ఇంకా తినైతే మా హస్బెండ్ అయితే వీడియో తీసుకోమన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా తీయడం అయితే జరిగింది. టేస్ట్ పరంగా చూసుకుంటే చాలా బాగుంది. ఎలాంటి చిన్న చిన్న లేయర్స్ కింద విడిపోతూ ఉంటుంది కదా, దీన్ని ఎలా తయారు చేస్తారో కూడా చూశాను నేను. ఇది తీసుకొచ్చిన తర్వాత నేను నార్మల్గా యూట్యూబ్లోకి వెళ్ళి దీన్ని ఎలా తయారు చేస్తారు ఏంటని చూస్తే చాలా విచిత్రంగా అయితే చేస్తున్నారు. మా ఏమంటున్నారంటే నీకు మాత్రమే తెలియదు, ఇది ఎందుకు తెలియదు, చేస్తారు మన సైడ్ కూడా కొంతమంది చేసేవాళ్ళు, ఇప్పుడైతే చెయ్యట్లేదు అని చెప్పి అన్నారు. ఇదైతే మాత్రం మా పాపని అండ్ మాయ కూడా ఇష్టంగా తీసుకున్నారు. ఇంకా మా బాబు విషయం వచ్చేసరికి వాడైతే కంప్లీట్గా కాజు అచ్చుకైతే వెళ్ళిపోయాడు. అదంటే వాడికి చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి వాడి కోసం కనీసం మా అయితే అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటారు. అవి మా ఊర్లోనే చేస్తారు అవి కూడాని. అవి ఎట్లా అంటే మాకు కావాలి అని చెప్పేసి జీడిపప్పు అండ్ తీసుకుంటే బాదం కూడా తీసుకోవచ్చు. అవి రెండు తీసుకుని పట్టుకు వెళ్తే వాళ్ళే డైరెక్ట్ మన ఎదురుగానే అచ్చు పోసి ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అయితే నేను రీసెంట్గా ట్రైపాడ్ అయితే తీసుకోవడం జరిగింది. అదొక చిన్న షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, కానీ లాంగ్ వీడియో పెడదాం పెడదాం అనుకుంటున్నాను, అట్లానే అయిపోతుందని చెప్పేసి ఈ వీడియోలో పెడదామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇది కంప్లీట్గా అయితే ఒక ట్వంటీ డేస్ అయితే అవుతుందేమో. ఇదైతే మాత్రం ఇంకా నేను డైరెక్ట్గా అయితే ఆర్డర్ చేసుకున్నాను, కానీ ఏది బెటర్ అనేది అయితే నాకు అసలుకి తెలియదు. ఒకటైతే ఆర్డర్ పెట్టాను, అది వచ్చిన తర్వాత నాకు ఎందుకో క్వాలిటీ ఏంటి అదేంటి నాకు అంతగా నచ్చినట్టు అనిపించలేదు. నెక్స్ట్ ఇంకా మా ఊర్లోనే సీత అని చెప్పేసి మా ఫ్రెండ్ ఒక ఆమె, తను కూడా యూట్యూబ్ రన్ చేస్తుంది. ఇంకా తనేం వాడుతుందా ఏంటని చెప్తే తను ఒక కంపెనీ ఐటెం అయితే చెప్పింది తను యూస్ చేసేది. ఇంకా తను చెప్పడం నుంచి ఇంకా ఇదైతే బెటర్ కదా అని చెప్పేసి నేను ఇంక ఇది తీసుకోవడం అయితే జరిగింది. ఇది చూసుకుంటే అయితే చాలా బాగుంది, బట్ నాకు లైట్ అయితే అస్తమానం యూస్ అదే ఉపయోగపడట్లేదు.
నేను నార్మల్గా అయితే ఓన్లీ మొబైల్ పెట్టి క్యారీ చేసుకోవడమే జరుగుతుంది, కానీ ఇంకా లైట్ అవసరం అయితే నాకు అంతగా ఉండట్లేదు. ఎలాగో కిచెన్లో లైట్ ఉంటుంది, అందుకు దీని అవసరం పడట్లేదు. అంతగా అయితే నేను అస్సలకి యూస్ చేయలేదులే, ఒక త్రీ ఫోర్ టైమ్స్ కంటే ఎక్కువైతే దీన్ని యూస్ చేయలేదు. ఏమోలే చెప్పలేం కదా, ముందు ముందు నాకు అదే ఎక్కువ యూస్ అవ్వచ్చేమో, బట్ ఎక్కువైతే యూస్ చేయలేదు కదా, నాకైతే ఇంకా అట్లా అనిపిస్తుందేమో. సో ఆల్మోస్ట్ పండుగ పనులన్నీ కూడా నేను ఒక్కదాన్నే క్యారీ చేసేసుకున్నాను. అమ్మ పిన్ని వాళ్ళు వస్తా అన్నారు, కానీ ఇంకా వాళ్ళు వచ్చే పొజిషన్లో అయితే లేరు. సో అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్నే వర్క్ అయితే అంతా కంప్లీట్ చేసుకున్నాను. నేనైతే అస్సలకే అనుకోలేదు వర్క్ అవ్వదేమో అనుకున్నాను, బట్ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే పిల్లలు వెళ్ళిపోయిన కాడి నుంచి అయితే వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంతవరకు నా వీడియో చూసారంటే మీ యొక్క చిన్న లైక్ అయితే నాకు లైఫ్లో ఎదగటానికి ఒక స్టెప్ అయితే అనుకుంటాను. తప్పకుండా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.